క్యాన్సర్తో ఆ ఇల్లాలు మంచాన పడింది. చికిత్స కోసం లక్షలాది రూపాయలు ఖర్చవుతాయన్నారు డాక్టర్లు. పనిచేస్తే గాని పూట గడవని కుటుంబం వారిది. భార్యకు పూర్తిస్థాయి వైద్యం అందించే స్తోమత లేక ఏం చేయాలో తెలియక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు ఆ ఇంటి పెద్ద. దిక్కుతోచని స్థితిలో సాయం కోసం ఎదురుచూస్తున్నాడు. karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రానికి చెందిన మోర ఉమాదేవి 10 ఏళ్లుగా క్యాన్సర్తో బాధపడుతోంది. ఆమె భర్త మోర కనకయ్య టీవీలు రిపేర్ చేస్తూ ఉపాధి పొందుతున్నాడు. 5 ఏండ్ల క్రితం ఉమాదేవికి హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించాడు. తిరిగి మళ్లీ క్యాన్సర్ గడ్డలు కావడంతో karimnagar, వరంగల్, హైదరాబాద్ వంటి నగరాల్లో మరో 2 సార్లు ఆరోగ్యశ్రీపై ఆపరేషన్ చేయించాడు. అయినప్పటికీ వ్యాధి నయం కాకపోగా ఆరోగ్యశ్రీ చెల్లదని చెప్పడంతో అప్పులు తెచ్చి మరీ పలు ఆసుపత్రుల్లో చికిత్స చేయించినట్టు బాధితుడు తెలిపాడు. చికిత్స కోసం ఇప్పటి వరకు 10 లక్షల అప్పులు చేశానని ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వం, దాతలు స్పందించి తన భార్య వైద్యానికి సాయం అందించాలని కోరాడు.
2014లో సెల్మడ ఆనందరావు హాస్పిటల్ తీసుకుపోతే టెస్టింగ్ చేసి 2015లో రొమ్ము క్యాన్సర్ వచ్చిందని చెప్పి డాక్టర్లు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఆరోగ్యశ్రీ మీద రొమ్ము క్యాన్సర్ ఆపరేషన్ చేసారు. తర్వాత సక్సెస్ అయింది. సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలకు మళ్ళా దవడ కింద గడ్డలైనాయి. గడ్డలైనాక కూడా మళ్ళీ సెల్మడ ఆనందరావు హాస్పిటల్కు రెండోసారి కూడా తీసుకుపోయినా. 2020లో మళ్ళా ఆరోగ్యశ్రీ కార్డు మీద 2020లో కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద పాపం డాక్టర్లు కూడా మస్తు కష్టపడి బతికించిండ్రు. నాకు అంత మాత్రం పని లేకుండా అయిపోయింది. ఇప్పుడు దాదాపు 6 నెలల నుంచి నేను పని పాట లేక నేను ఇంటికన్నా ఉండిపోతున్నాను. నేను మా వాళ్ళని పట్టుకొని, నాది కొంచెం బీద పరిస్థితి. నాది ఉందామంటే కూడా నాది రేకుల షెడ్డు, బిల్డింగ్ కాదు. అక్కడ ఎక్కడనంటే నేను పామన్న అక్కడ నాకు ఇదివరకు క్వార్టర్స్ వస్తే నేను అక్కడ దాదాపు ఒక 40,000కు నేను నష్టపోయినా. నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను కష్టపడుకుంటాను, జీవనోపాధి గడుపుతున్నా. కాబట్టి గవర్నమెంట్ వికలాంగుని నన్ను దయతలిచి గవర్నమెంట్ నాకు ఏదైనా సహకారం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.